ఏమంటున్నాడు రా?
ఎంత చెప్పినా సంతకం పెట్టట్లేదన్నా.
నమస్తే రాణా.
ఏం సత్యమూర్తి?
రాణా, నలభై లక్షల రూపాయలు చేతికిచ్చి మూడు కోట్ల షాపింగ్ కాంప్లెక్స్ అని రాసిమంటున్నావే, ఇది నీకేమన్నా న్యాయమా?
సత్యమూర్తి, బ్యాంకులో లోన్ ఇవ్వకపోయినా నేనెందుకు నీకు ఇచ్చాను? నిన్ను బిల్ గేట్స్ అంతటి పెద్ద బిజినెస్ మ్యాన్ చేయడం కోసమే. అర్థమైందా? తీసుకున్న అప్పును గనక తిరిగి ఇవ్వలేదనుకో, వాళ్ళందరి గతి ఇంతే. సంతకం పెట్టు.
నేను పెట్టను రానా.
పెట్టరా నాన్న,
తీసుకున్న డబ్బు ఒక నెలలో తిరిగి ఇచ్చేస్తాను.
సంతకమేగా పెట్టే.
నేను సంతకం మాత్రం పెట్టను. నేను పెట్టను, నేను పెట్టను, నేను సంతకం మాత్రం పెట్టను.
పెట్టేరా. పెట్టవా? పెట్టవా? పెట్టు.
అన్నా పని అయిపోయిందన్నా.
రండి రండి, ఎప్పుడు వచ్చారు? ఇంత తొందరగా వస్తారని నేను అస్సలు అనుకోలేదు. రండి, బండి ఎక్కండి.
అది ఏ ఎవరండి మీరు?
ఎవరా గుర్తుపట్టలేదా?
లేదే.
బాగా చూడండి,
లేదండి.
నెల్లూరులో బత్తాకాయలండి.
బత్తాయిలా?
అరే ఏంటండి మీరు పెద్ద ట్యూబ్ లైట్ అండి. నెల్లూరు రైల్వే స్టేషన్లో మీరు బత్తాకాయలు కొనుక్కుంటూ వస్తున్నప్పుడు మనం ఇద్దరం డమాలు గుద్దుకున్నామే. మీరు కూడా రాకుండా ట్రైన్లో మీ బామ్మను పంపించారే.
ఓ మీరా?
ఆ
ఆ రోజు వేరేలా ఉన్నారు. ఆటో డ్రైవరా మీరు?
దానికి ఎందుకంటే మొహం అలా పెట్టుకుని ఆటో డ్రైవర్ అని అడుగుతున్నారు? ఆటో డ్రైవర్ అంటే అంత చులకనైపోయారా? ఆటోతో గొప్ప వాళ్ళైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతెందుకు మన అబ్దుల్ కలామే.
అబ్దుల్ కలాం ఆటో తోలేరా?
కాదండి, ఆటోలో కాలేజీకి వెళ్ళారంటున్నాను.
ఓ
ఎందుకంటే అందరూ ఇక్కడ నుంచున్నారు, బస్సు అండి వాళ్ళ స్ట్రైక్ అండి. ఎక్కండి ఎక్కండి.
హలో, నేనేనే సుశీని.
ఏమండి ఒక్క నిమిషం అండి. మీ పేరు సుశీ అండి? ఫుల్ నేమ్ అండి?
సుశీల.
నైస్ నేమ్ అండి. మాట్లాడండి మాట్లాడండి.
చెప్పు. గాజు పోయిందన్నవే దొరికిందా? లేదే, కానీ ఆ గాజు దొంగిలించిన వాణ్ణి ఊరికే వదిలిపెట్టను. చూస్తూ ఉండు, ఓ వారం రోజుల్లో నెత్తురు కక్కుని ఏమైపోతాడో. అవునే, నిమ్మకాయతో మంత్రించు. ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ చేస్తాను.
ఏంటండి మీరు చూడడానికి కాలేజ్ స్టూడెంట్ లో ఉన్నారు, ఇలా మంత్రగతి లేక నిమ్మకాయతో నిమ్మకాయతో చేతబడి చేశారంటున్నారు.
మరి రెండున్నర సవర్ల గాజు ఊరికే వదిలేయమంటారా చెప్పండి?
పోతే పోనివ్వండి, తీసిన వాడి పరిస్థితి ఏంటో. వాడుగా తీసాడో తానుగా వచ్చిందో.
తానుగా ఎలా వస్తుందండి?
వస్తుందండి, సమ్ టైమ్స్ వస్తుంది. అందుకని ఇలా నిమ్మకాయతో చేతబడి చేస్తారా? ఒకవేళ వాడు జ్ఞాపకార్థంగా ఉంచుకోవచ్చు కదండి.
జ్ఞాపకార్థంగానా?
అదేనండి, తలకి పెట్టుకునే స్లైడ్ పిన్ను, చీక పారేసిన ఐసు పుల్ల, తిని పారేసిన చాక్లెట్ పేపర్, వీటన్నింటి బుక్లో పెట్టుకుంటారు కదా.
దానికి వాడికి నా గాజు దొరికిందా?
ఏమండి, ఈరోజు మీరు అనుకుంటున్నట్టు షాజహాన్ అనుకుని ఉంటే అసలు తాజ్మహలే ఉండేది కాదండి.
ఎందుకని సంబంధం లేకుండా షాజహాన్ని లాగుతున్నారు?
అదేనండి ఫీలింగ్స్కి. అయ్యో ఎందుకండి మన మధ్య
ఏంటి మన మధ్య?
మన మధ్య అంటే మన మధ్య ఎప్పుడు అర్థం అవుతుందో ఏంటో.
తీసుకోండి.
ఏం లేదు పోండి.
మీరు లోపలికి.
ఊరికే తోడుగా లోపల వరకు వద్దామని.
ఇది నా ఇల్లే, నాకు దారి తెలుసు, మీరు వెళ్ళండి.
ఓ
బామ్మ హాయ్.
అరే రే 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 రవి, ఆ రోజు ట్రైన్లో కలిసాం అంతే.
బామ్మా,
నేను అడ్రస్ ఇచ్చాను కదా, ఇంటికి రావచ్చుగా.
అడ్రస్ ఎక్కడో పోయింది బామ్మ.
సరే సరే, ఇంటి దాకా వచ్చి ఇక్కడే నిలబడ్డావేంటి? లోపలికి రా రా రా. ఏంటమ్మా నువ్వు ఇక్కడే ఉండిపోయావు, లోపలికి పదా రా.
రండి మనీలే.
నీ పని చెప్తాను.
రోజు కాలేజీకి వెళ్తున్నావా? ఆటో తోలుతున్నావేంటి? రా రా రా, కూర్చో కూర్చో. మొట్టమొదటిసారి ఇంటికి వచ్చావు, ఏం తీసుకుంటావు? Coffee, tea?
వద్దు, నాకు అలవాట్లేదు బామ్మ.
అరే రే రే రే, ఈ కాలంలో ఇలాంటి కుర్రాళ్ళున్నారా?
బామ్మ, ఈ బూస్టు, హార్లిక్స్, కాంప్లాన్ పుష్టిగా ఇలాంటివి ఏమైనా ఇస్తారా?
అలా వచ్చావా? నీకు లేదా?
ఏమే ముసల్దనా, రాత్రి అంతా ప్రయాణం చేసి వచ్చాను, నన్ను వదిలేసి ఒక ఆటో వాడిని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి
నువ్వు కూర్చోరా.
టీ కావాలా, కాఫీ కావాలా, కాంప్లాన్ కావాలా అని అడుగుతున్నావు.
నీకు కావాలంటే వీడు ఆటో డ్రైవర్ అయ్యుండొచ్చు, కానీ నాకు దేవుడు, దేవుడితో సమానం.
అయ్యో బామ్మ.
చల్లగా ఉండు బాబు, చల్లగా ఉండు. నీ సొమ్మేం పోయింది, నువ్వు అక్కడి నుంచి ట్రైన్ ఎక్కించి పంపించేశావు. రాత్రి పన్నెండు గంటలకి హార్ట్ అటాక్ వచ్చింది. ఈ కుర్రాడే అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఎక్కడి నుంచో ఒక డాక్టర్ని తీసుకొచ్చి నా ప్రాణాల్ని కాపాడాడు.
ఆ దిక్కుమాలిన పని చేసింది నువ్వేనా?
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి నీకు బూస్ట్ తీసుకొస్తాను.
ఇంకా ఎలా వెళ్తోంది? అదే లైఫ్ ఎలా వెళ్తోంది, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
హలో,
ఏంటండి బామ్మే కదా మాట్లాడుతూ ఉండమన్నారు, వద్దంటే చెప్పండి, నాలో నేనే మాట్లాడుకుంటా. జు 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 జు
ఏమిట్రా అది? అప్పటి నుంచి జుజు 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 జు జుజు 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 అంటున్నావు.
అదా బామ్మ, ఇంత విశాలంగా ఉన్న ప్రజల హృదయం తగ్గి తగ్గి ఇంత అయిపోయింది. అది తలుచుకొని ఫీల్ అవుతున్నాను.
నువ్వెందుకురా అనవసరంగా ఫీల్ అవుతున్నావు? బూస్ట్ తాగు.
ఆ, చేతులకి కొంచెం గ్రీస్ అంటుకుంది బామ్మ.
ఇది నీ ఇల్లు, లోపల వాష్ బేసిన్ ఉంది, వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కురా.
ఓ మనల్లే కదా,
నేను పట్టుకుంటాను. బాబు ఫోన్ రింగ్ అవుతుంది.
స్పీకర్ ఆన్ చేయండి బామ్మ.
స్పీకరా? అదెక్కడుంది?
చేస్తాను బామ్మ.
రే మావా సుధాన్ రా.
రే సుధా, ఫ్రెండ్ ఫ్రెండ్ ఈ కాలేజీలో చేరడాలు హాస్టల్లో చేరడాల్లో కొంచెం బిజీగా ఉన్నానులే.
ఏంది మావా ఒక ఫోన్ కూడా చేయలేదు. సరే అది వదిలేయ్, ఆ బత్తాయిలు చూసావా? అదే మావా రైల్వే స్టేషన్ లో బత్తాయిల ఫిగర్ ని గుద్దావే, ఫిగర్ ఫిగర్ ఫిగర్. ఏంది మావా నేను మాట్లాడుతూనే ఉన్నాను, సమాధానం చెప్పడం లేదు.
ఏంటి రైల్వే స్టేషన్ అంటున్నాడు, బత్తాయికాయలు అంటున్నాడు?
అదే లేదండి, వైజాగ్ లో బత్తాయికాయల రేట్ ఎంత అని అడుగుతున్నాడు అంతే.
ఆ అమ్మాయి చేతి నుంచి రెండున్నర సవర్ గాజు లాగేసావే. నీతో చెప్పడానికి ఉందిరా, ఇక్కడ పని పాట లేదు. మీ చెల్లెలేమో కడుపుతో ఉంది, ఆ గాజు పెట్టి ఒక పదివేలు పంపించావనుకో నాలుగు రోజులు అట్టాగే నేను.
బామ్మ ట్రైన్ నుంచి దింపేటప్పుడు జారి చేతికి వచ్చేసింది, అందుకే జ్ఞాపకార్థంగా ఉంచుకున్నాను. నన్ను అలా చూడొద్దని చెప్పండి బామ్మ. దొంగోడ ఇంటే దొరికిన వెంటనే ఒకటి అమ్ముంటాడు లేదా ఉంచుకొని ఉంటాడు. ఇలా హృదయానికి పక్కనే పెట్టుకోడు. I mean pocket నన్నాను. తీసుకోండి బామ్మ. వస్తాను బామ్మ.
వెళ్ళరా బాబు.
వస్తానండి.
ఒరే రవి,
గాజు తిరిగి ఇచ్చేసాను కదా బామ్మ.
గాజు తిరిగి ఇచ్చేసావు, బూస్ట్ తాగిన గ్లాస్ ఇవ్వలేదుగా.
సారీ బామ్మ.
నమస్తే.
ఏంటి సేటు, సవర పదిహేను వేలైనా కూడా నీ కొట్లో మాత్రం జనం తగ్గడం లేదే.
రారాణా? కూర్చోరాణా.
వైన్ షాప్ అయితే వచ్చుంటాను, జ్యువెలరీ షాప్.
సార్ ఏంటి సార్ బయట టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని బోర్డు పెట్టారు, కానీ ఇక్కడ డిస్కౌంట్ ఏం లేదంటున్నారు.
నిన్నటితో ఆఫర్ అయిపోయిందమ్మా.
ఏయ్, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను.
రాణా.
ఓనర్ని చెప్తున్నానా, ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చే.
అలాగే రాణా.
నీకు ఎంత ఇచ్చినా తప్పులేదు, ఇవ్వు. ఇవ్వు సేటు.
ఇదిగో రాణా.
వెళ్దామా?
ఎవరు మీరంతా?
భానుగారి ఇల్లు ఇదే కదా?
ఏమండి, మీకోసం ఎవరో వచ్చారు.
ఎవరు ఎవరు మీరు?
తాగడానికి కొంచెం నీళ్లు తీసుకురామా.
అడుగుతుంటే చెప్పరే.
నాలుగు లారీలు, మూడు కార్లు, రెండు ఆటోలు ఉన్నాయా?
అవును ఉన్నాయి. అవన్నీ మీకెందుకు?
ఆరు నెలలుగా డ్యూ కట్టలేదటగా.
హలో, ఎవరండి మీరు? వాటి గురించి ఎందుకు అడుగుతున్నారు? అవన్నీ కరెక్ట్గానే కడతాను.
హలో, మాట్లాడవయ్యా.
హలో బాయ్, డ్యూలని కరెక్ట్గా కడతానుగా.
ప్రాబ్లం అది కాదు, వచ్చిన వాళ్ళు రానా మనుషులు. వాళ్ళు చెప్పింది విను. రానాని కాదని నేనేం చేయలేను.
అన్న ఒక చంటి పిల్లాళ్ళ పట్టుపట్టారంటే వదలరు. ఏం కావాలన్నా మేం కొనిస్తాం. నిన్న నీ పెళ్ళాన్ని చూశారు, మోజుపడ్డారు, పట్టుబడుతున్నారు.
ఏయ్, ఏంట్రా ఎవరితో ఏం మాట్లాడుతున్నారో తెలుసా?
కూర్చో బాను, కూర్చో కూర్చో. అన్నకో మంచి గుణం ఉంది. ఒకసారి ఎంగిలి పడితే జీవితంలో అటువైపు రారు.
ఉండండిరా మీ అందరినీ.
ఒప్పించి తీసుకెళ్లాలని చూస్తే నిన్ను లేపేసి తీసుకెళ్లాల్సి వస్తుందేమో. ఆలోచిస్తావేంటి?